తక్కువ బడ్జెట్ లో వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది. సో ఈ రేంజ్ కి మనకి బయట మెటీరియల్ రాదండి మనకి మనం పెట్టే ప్రైస్ కి. So hello happy people, welcome back to my YouTube channel. నేను రీసెంట్ గా ఇప్పుడు మీషోలో ప్రోడక్ట్స్ అయితే మీ ముందుకు రివ్యూస్ తీసుకొచ్చానండి. అయితే నేను ఈ రోజు అమెజాన్ లో తీసుకున్న 2 బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి, తక్కువ బడ్జెట్ లో చాలా బెస్ట్ క్వాలిటీ మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి మన ఫస్ట్ ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నాకు తక్కువ బడ్జెట్ లో చాలా బెస్ట్ కలెక్షన్ అండి. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ అంటారు కదండి, లైట్ కలర్, పిస్తా కలర్, ఆ కలర్ అండి ఇది. ఇది ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి. సో మనం ఎలా ఉందో చూద్దాము. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. సో మనకి అమెజాన్ లో క్లాత్ అనేవి చాలా బాగా వస్తాయండి. సో మనం ఇది తీసుకున్న మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది. మనకి నెక్ ప్యాటర్న్ చూసారా, చాలా సింపుల్ గా ఇచ్చారు. అయితే మనం ఇది వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. కాలేజ్ వేర్ కి ఇట్లా మనకి ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. చూసారంటే చాలా స్మూత్ క్లాత్ అండి, మంచి కాటన్ క్లాత్. మనకి నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారు. వి షేప్ లో ఇచ్చారండి నెక్ ప్యాటర్న్ వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి ప్రింట్ ఇచ్చారండి, వైట్ అండ్ ఇది వాష్ తర్వాత మనకి క్లాత్ ఏమి ప్రింట్ ఏం పోదు అనుకుంటున్నానండి. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే ప్రింట్ అయితే పోదు. సో మనకి హ్యాండ్స్ కూడా మనకి సేమ్ ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇలా ప్రింట్ ఇచ్చారు. సో ఇది కూడా 3/4 అండి మనకి హ్యాండ్స్ వచ్చేసి. సో మనకి సైడ్స్ వచ్చేసి ఈ విధంగా స్లిట్స్ అయితే ఇచ్చారండి, 2 సైడ్స్. సో ప్యాటర్న్ అయితే మనకి ఫుల్ లెంత్ అండి. సో మనం ఇది పెట్టి చూస్తే మనకి లెంత్ కూడా చాలా లాంగ్ ఇచ్చారు లెంత్ కూడా. సో ఇది మనం బ్యాక్ చూద్దాము. బ్యాక్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు. సో క్లాత్ అయితే చాలా బాగుందండి. నాకు ఇది 700 రూపీస్ అట్లా పడింది. సో దీని ట్రౌజర్ ఎలా వచ్చిందో చూద్దాము. నాకు వచ్చిన దానికి వచ్చిన మనకి ట్రౌజర్ అండి ఇది. సో ట్రౌజర్ కూడా మనకి చాలా మంచి ఎలాస్టిక్ ఇచ్చారు. సో ఇదైతే మనకి చాలా ఫ్రీగా చాలా బాగుంటుందండి. ఇది కాలేజ్ వేర్కి అయితే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. సో పిస్తా గ్రీన్ అంటే మనకి ఎక్కడ వేసుకున్నా కానీ ఫంక్షన్స్ కి, టెంపుల్స్ కి చాలా బాగుంటుంది. సో దీనికి హైలైట్ చున్నీ అండి ఇది. చున్నీ కూడా చాలా స్మూత్ వచ్చింది, చాలా బిగ్ ఇచ్చారు లెంత్ వైజ్. కానీ మనకి క్లాత్ చాలా స్మూత్ ఇచ్చారు. చూస్తే చాలా మెత్తగా ఉందండి క్లాత్ కూడా. సమ్మర్ వేర్కి అయితే బెస్ట్ కలెక్షన్ ఇది, అసలు మిస్ చేయకండి. సో మనకి ఈ విధంగా మనకి జరీతో ఇట్లా మొత్తం ఇచ్చేసారు. చున్నీ మొత్తం చాలా బిగ్ బిగ్ గా ఇచ్చారండి ఇది చున్నీ కూడా. సో నాకైతే బాగా నచ్చిందండి ప్రోడక్ట్. మీకు ఇది కావాలనుకుంటే నేను లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్ లో, వెళ్ళి చూడండి.
సో ఇది వచ్చేసి నా సెకండ్ ప్రోడక్ట్ అండి. చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది. సో ఈ రేంజ్ కి మనకి బయట మెటీరియలే రాదండి మనకి మనం పెట్టే ప్రైస్ కి. సో మనకి ఇది stitched kurta sets with dupatta వచ్చిందంటే చాలా గ్రేటే అండి మనకి ఇది. సో మనకి క్లాత్ ఎలా ఉందో చూద్దాము. సో నెక్ ప్యాటర్న్ అయితే ఇట్లా వి షేప్ లో మనకి ఇలా ఇచ్చారండి. సో మంచి కాటన్ కుర్తా సెట్, సమ్మర్ కి మంచి బెస్ట్ కలెక్షన్ అండి. సో మనకి ఇదంతా ప్రింట్ వైజ్ లో ఇచ్చారు కుర్తా అంతా మనకి. సో ఇది కూడా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. బ్యాక్ కూడా మనకి ఈ విధంగానే ప్రింట్ వచ్చింది. Front and back same pattern అండి. సో లెంత్ వైజ్ కూడా మనకి చాలా హైట్ గా ఉండే వాళ్ళకి, ఎట్లయినా కొద్దిగా పొట్టిగా ఉన్న వాళ్ళకైనా వేసుకుంటే మంచి హైట్ లుక్ ఇస్తుంది. సో కాలేజ్ వేర్ కి అట్లా మంచి కలెక్షన్ అండి. సమ్మర్ కి కూడా మీకు స్వెట్ అలా ఉన్నా కానీ బాగుంటుంది క్లాత్ వచ్చేసి. సో దీనికి వచ్చిన మనకి టౌజర్ అండ్ చున్నీ చూద్దాము. సో మనకి ఇది వచ్చిన మనకి టౌజర్ అండి. సో చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మెయిన్ గా. సో దానికి మనము కలర్ కి మనకి ఈ విధంగా రెడ్ ఇచ్చారు. సో ఇది కూడా టౌజర్ మనకి మంచి ఎలాస్టిక్ ఇచ్చారండి, చాలా బాగుందండి. సో మనకి వన్ సైడ్ పాకెట్ కూడా ఇచ్చారు. సో ఇది నాకు జస్ట్ 500 రూపీస్ లోపలే పడిందండి. 500 రూపీస్ కి మనకి బయట మెటీరియల్స్ తీసుకుని మనం స్టిచ్ చేయించుకుంటే చాలా ఎక్కువ అవుతుంది. సో దానికి వచ్చిన చున్నీ వచ్చేసి ఇదండి, చాలా పెద్దగా ఇచ్చారు చున్నీ కూడా, మంచి రెడ్ అండ్ ఇక్కడ మెరూన్ లో మనకి మిక్సింగ్ లో ఇచ్చారు చున్నీ కూడా. సో చున్నీ కూడా బాగా పెద్దగా ఇచ్చారండి, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కాటన్ మనకి వచ్చేసి చున్నీ ఒక్కటి మాత్రం మనకి కొద్దిగా కాటన్ అండ్ లైట్ గా మనకి సిల్క్ మిక్స్ అయ్యిందండి. సో ఇది కొంచెం వాష్ అయితే మనకి మెత్తగా అవుతుంది. చున్నీ కూడా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ప్లీజ్ వీడియో అంతా మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.